సార్ నేను కండక్టర్ సార్ హన్మకొండ దీపావ్ సార్ వరంగల్ సార్ మా చిన్న చిన్న తప్పుల చిన్న చిన్న పొరపాటులకు మా ఉద్యోగాలను తీసేసి మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేస్తున్నారు సంజయ్ గారు సార్ సార్ ఇంట్లో ఒక ఇంట్లో తండ్రి తండ్రి లాగా ఉన్నారు ఆ పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షే వాళ్ళకి ఆ తప్పు క్షమించమని చెప్పి చెప్తారు సార్ మేము ప్రజల మధ్యలో ఉంటాం సార్ చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి సార్ ఆ పొరపాట్లను మీరు సరిదితే ఎండీస్తో హోదాలో ఉన్నారు సార్ మీరు వెళ్ళి కలిస్తే కనీసం కలవడానికి కూడా లేదు సార్ మెడలు బట్టి బయటికి నెట్టేపిస్తున్నారు సార్ మీరు ఏవంటే మా పిల్లలు రోడ్డు మీదకి వచ్చి సార్ మా పిల్లలు చావులకు తిండి పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్ మేమందరం కలిసి చూడండి సార్ మా మీద పగబట్టకండి సార్ మీ దండం పెడతాం మీ మీ పిచ్చ మీద బ్రహ్మాస్త్రం లాగా మీ ప్రతాపం మా మీద చూపాకండి సార్ నేను తెలుసుకున్నా కూడా మీరు పెద్ద పెద్ద స్కామ్ చేసారు కదా సార్ మేము ఏం చేసినాం సార్ చిన్న చిన్న ఉద్యోగాలు అంత అరవై ముప్పై రూపాయల టికెట్లు కూడా కొట్టుకున్నాం మేము ప్రజల మధ్యలో ఉన్నాం కాబట్టి పొరపాటు జరుగుతాయి సార్ ఆ పొరపాటుని క్షమించి పెద్ద మనసుతో ఒక ఫ్యామిలీ లెక్క తండ్రి పిల్లలుంటే పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షమించి వదిలిపెట్టినట్టు మేము తప్పు చేస్తే మా తప్పు వచ్చిన రెండు వేల నాలుగు వందల మంది ఇప్పటికే ఒక సంవత్సరం సార్ మేము సమయం బట్టి మేము తిరగబట్టి వారానికి ఒకరు చచ్చిపోతారు సార్ మా సోదరులు సోదరి మనులు మమ్మల్ని చూస్తే మీకు ఎందుకు సార్ జాలు కలగట్లేదు మా పిల్లలు మేము తిండి పెట్టుకున్న పరిస్థితిలో ఉన్నాం సార్ మీ దండం పెడతాం మా మీరు మేము అక్కడ దాకా వచ్చి బస్ పవన్కి వచ్చి కలవంటే సార్ మీరు కలవని అయినప్పుడు తండ్రిగా మీరు ఓడిపోయినట్టే ఎండి పదవికి మీరు అనర్హులు సార్ సజ్జనారు సార్ మీరు ఉండి మాకేమైనా న్యాయం చేస్తున్నావు చేయండి సార్ లేదంటే మీ సజ్జన మీ ఎండి పదవికి రాజీనామా చేయండి సార్ ఇంకోసారి వచ్చి మాకు న్యాయం చేస్తాడు సార్ మీరు అక్కడ ఉండి మా మీద ఎందుకు సార్ మీ ప్రతాపం చూపిస్తారు సార్ మేము ఎక్కడికి వెళ్ళినా పోలీసు వాళ్ళని పంపించడం ఏంది సార్ మేము హత్య చేసిన సార్ మా పిల్లలకు ఒక ముద్ద అన్నం పెట్టుకోవడానికి సార్ పోరాటం చేస్తున్నాం మేమేం బస్సు డిపోలు కొనడానికి కాదు సార్ బస్సులు కొనడానికి కాదు సార్ మీ దండం పెడతాం సార్ ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రెస్ అన్నలు అందరికి చెప్తున్నా ఇది అందరు రాయండి సార్ సీఎం దాకా కొనియండి సార్ మీ దండం పెడుతున్నా సజ్జనాల సార్ చెప్తే వదిలిపెట్టకండి సార్ दंड पड़को न